వరల్డ్ బెస్ట్ ఎంబ్రియాలజీ ల్యాబ్ మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు.
హాయ్ అండి.
Hi madam.
Bigg Boss చూస్తారా?
చూస్తున్నా మేడం రెగ్యులర్గా.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
రైతు బిడ్డ pallavi prashanth మేడం.
ఎందుకు?
pallavi prashanth ఎందుకంటే కామన్ మ్యాన్కి వచ్చిండు, ఆయన bigg boss హౌస్కి రావాలనుకుండు. ఫస్ట్ ఆయన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్ కూడా నేను. ఆయన కామన్ మ్యాన్కి వచ్చి ఇచ్చిన టాస్క్లు కూడా కంప్లీట్ చేసిండు కాబట్టి pallavi prashanth అంటే ఇంకా అంతకుముందు మామూలు pallavi prashanth రైతు బిడ్డ అనే ట్యాగ్ ఉండే. టాస్క్లు కంప్లీట్ చేసినాక ఆయన మీద మంచి ఒపీనియన్ వచ్చింది. ఆయన ఒక సెలబ్రిటీ లాగా చూస్తుండే ఇప్పుడైతే.
టైటిల్ విన్నర్ ఎవరు అవ్వాలనుకుంటున్నారు?
pallavi prashanth విన్ కావాలి. దా amardeep ఎక్కడ ఆడిండు మేడం?
amardeep అవుతారు అంటున్నారు కదా.
ఒక టాస్క్ చూపెట్టండి. ఏ టాస్క్ లో కూడా ఆడలేడు. క్యాప్టెన్షిపే సంపాదించలేకపోయిండు. bigg boss హౌస్ ని రిక్వెస్ట్ చేసి కెప్టెన్షిప్ తీసుకోండి, ఇచ్చినాక కూడా దాన్ని స- వినియోగం చేసుకున్నాడు, దుర్వినియోగం చేసుకున్నాడు. లాంగ్వేజ్ మాట్లాడడం కానీ, వల్గర్ గా మాట్లాడడం కానీ, అరవడం కానీ ఒక కెప్టెన్షిప్ లాగా లేదు. కాబట్టి ఆయనకి ఇవ్వరు. ఆయనకి ఇచ్చినా కానీ అది కరెక్ట్ కాదు.
ఒకవేళ అమర్దీపే విన్నర్ అయితే మీ రియా మీ రియాక్షన్ ఏంటి?
amardeep విన్నర్ అయినా అనుకో, నెక్స్ట్ సీజన్ bigg boss ఎవరని కూడా మేడం నేను చూడని చెప్పి నేనే చెప్తున్నా కదా. నేను నైంటీ పర్సెంట్ నాకు తెలిసిన వాళ్ళకి కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా చెప్తా, bigg boss చూసి వేస్ట్. ఇంకా అది స్క్రిప్ట్ అవుతుంది. అది రియాలిటీ గేమ్ ఎలా అవుతుంది? రియాలిటీ గేమ్ అంటే ఆ ఉన్న కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో హౌస్ లో వాళ్ళందరికీ ఈక్వల్ చూడాలి. ఇప్పుడు టూ వీక్స్ నుంచి చూస్తున్నా, ఓటింగ్ కూడా పడలేదు. నేను చాలాసార్లు ట్రై చేసినా కూడా అక్కడ కూడా మేనేజ్ చేసిండు. టాస్క్ ఆడేటోళ్ళకు సపోర్ట్ చేయాలి కానీ ఏం టాస్క్ ఆడిన వాళ్ళకి ఎందుకు సపోర్ట్ చేయడం? అట్లా సపోర్ట్ చేస్తే స్టార్ మాకే సపోర్ట్ చేసినట్టు అవుతుంది ఉన్న ఒపీనియన్.
నాగార్జున గారు అందరూ స్టార్ మాకే ఫేవర్ గా ఉన్నారు కదా, స్టార్ మా నుంచి వచ్చిన వాళ్ళకి.
అవును,
సో అమర్దీప్కే విన్నర్ అవుతారు అని టాక్ వచ్చింది కదా.
అది కరెక్ట్ కాదు. అది అట్లా చేస్తే మాత్రం మా నాగార్జున పైన ఉన్న ఒపీనియన్ ఉన్న నాకైతే మంచి ఒపీనియన్ ఉంది, ఆయన మీద ఉన్న ఒపీనియన్ కూడా తగ్గిపోతుంది.
అసలు నాగార్జున గారు ఆ, sivajiని టార్గెట్ చేసి పీక మీద వేసి అడిగేసి తొక్కుతా అని అన్నారు కదా, దానికి మీకు ఎలా అనుకున్నారు?
ఉమ్.
అంతలా టార్గెట్ చేసి నాగార్జున గారు కంటెస్టెంట్ తో కూడా చెప్పించి అనిపించారు కదా sivaji గారిని, దానికి మీరు ఎలా అనుకుంటారు?
ఆయన కూడా స్టార్ మానే కదా, sivaji గారు కూడా ఆయన ఒక సెలబ్రిటీ, కానీ ఆయన అలా బిహేవ్ చేయలేడు. వచ్చిన హౌస్ లో నుంచి కూడా ప్రతి ఒక్క స్కూ- ఇంటి సభ్యులను కానీ అందరినీ కూడా సపోర్ట్ చేసినట్టే ఉన్నాడు ఆయన. ఇప్పటికి కూడా అలానే ఉన్నాడు. నాగార్జున గారు ఎందుకు అట్లా అన్నాడో తెలియదు నాకైతే. అది ఏదో మిస్టేక్ అయినట్టుంది sivaji గారిది. దాన్ని ఓపెన్ ఆయన చెప్పాడు. దానిపైన ఇద్దరి మధ్యలో వారు నడిచినట్టు అనిపించింది మాకు కూడా. కానీ sivaji ఎప్పుడో మిస్టేక్ కొద్దిగా అయినట్టు అనిపించింది.
amardeep కూడా pallavi prashanth కొరిచి గెంటేసి అట్లా చేశారు కదా, అమర్దీప్ ని అంతగా ఆర్గ్యూ చేయలేదు నాగార్జున గారు, ఎందుకంటారు?
ఉమ్. అదే మేడం, అక్కడనే అర్థమవుతుంది మా స్టార్ మాకు సపోర్ట్ ఉన్నాడు నాగార్జున గారు అని. అక్కడ నుంచే టూ వీక్స్ నుంచి అర్థమైపోయింది మాకు. ఇలా ఉందనుకుంటే రైతు బిడ్డ మేము ఇంత సపోర్ట్, ఇంత రైతు బిడ్డ అంత దూరం వెళ్ళి కూడా వేస్ట్. ఎందుకంటే టాస్కులు ఇచ్చిన కంప్లీట్ చేసిండు. కామన్ మ్యాన్కి వెళ్ళి అక్కడ ఉన్నాడు. బయట ఆదరణ చూసినా కానీ పల్లవి ప్రశాంత్కే ఎక్కువ ఆదరణ ఉన్నది, అమర్దీప్కి ఏమీ లేదు. అయినా కానీ అలా బిహేవ్ చేయలేడు కదా. కామన్ మ్యాన్ కామన్ మ్యాన్ లాగా ఆడిండు. బిగ్ బాస్లో అతిమీర అయితే ఎక్కువ ప- ప్రయత్నించలేడు. ఆయన ఇచ్చిన మితిమీరి ఎక్కడి వరకు ఉన్నదో అంతవరకే మాట్లాడిండు. కానీ దీన్ని బట్టి చూస్తే మాత్రం స్క్రిప్ట్ నడుస్తున్నట్టు అనిపిస్తుంది మేడం.
ఫైనల్ గా విన్నర్ ఎవరు అవ్వాలనుకుంటున్నారు?
నేనైతే pallavi prashanth విన్నర్ కావాలనుకుంటున్నా, sivaji రన్నర్ కావాలనుకుంటున్నా.